హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వంక గుత్తి వంకాయ ఫ్రై అండి. గుత్తి వంకాయలు మధ్య కట్ చేసుకుని పుచ్చులు లేకోకుండా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసుకోండి, కండ్రెక్కకుండా ఉంటాయి. వాటిలో మనం ఫ్రై కారం ఉంది కదా, అవి ఆ కారం పెట్టేసేసుకొని ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని అలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నిదానంగా సిమ్లో పెట్టి మగ్గించుకోండి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా. మగ్గించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. పసుపు వెల్లుల్లిపాయలు అవన్నీ మనం కారంలోనే వేసాం కాబట్టి సపరేట్గా వేయాల్సిన అవసరం లేదండి. సాల్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఈవెన్గా పెట్టుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని మూత పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయల్లోకి వెళ్ళిపోయి నెయ్యి చాలా బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండండి, గట్టిగా తిప్పొద్దు, పీకడైపోతాయి మళ్ళీ వంకాయలు మొత్తం. ఇలా అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ కారంలో ఉంటుంది కదా సాల్ట్. అలాగే కొత్తిమీర పుదీనా వేసుకొని దింపేసేసేయండి. వేడివేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది.